హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను మల్టీగ్రెయిన్ ఆటా చూపించబోతున్నాను అండి. నార్మల్గా చపాతీస్ కోసం మనము బయటకు ఉండే పిండి మల్టీగ్రెయిన్ ఆటా ఇంట్లో ఇలా చేసుకుంటే మనకి హెల్తీగాను, అలాగే మనకి మన చేతులతో చేసుకుంటే క్లీన్గా చేసుకోవడానికి వీలుంటుంది. వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ ఒక రెండు కిలోల గోధుమ అయితే తీసుకున్నా. నేను ఇప్పుడు అలవు చెప్తానండి, నేను ఏమేమి వేసానో కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఏమేమి వేసానంటే రెండు కేజీల గోధుమలకి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున అన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తీసుకున్నాను. శనగలు, బ్రౌన్ శనగలు వస్తాయి కదండి అవి, రాగులు, సజ్జలు, అలాగే జొన్నలు, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు వేసుకోవాలి. ఏదైనా ఒకటి ఉన్నా కూడా పర్వాలేదు, రెండు కుదిరితే రెండు వేసుకోండి. అలాగే నేను బార్లీ వేసాను. బార్లీ పిల్లల గ్రోత్కి చాలా మంచిది. అలాగే నేను సోయా కూడా వేసాను. వేసేసి అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పునే తీసుకున్నా. సో ఈ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తీసుకునేటివన్నీ ఒక ఒక దాంట్లో కలిపేసుకొని మంచిగా వాష్ చేసేసుకున్నాను. అలాగే నేను ఇందులో పెసలు కూడా యాడ్ చేశాను. పొట్టు పెసలు ఉంటాయి కదండి, అవి మనకి ఫైబర్ కంటెంట్ మంచిగా ఉంటుంది. సో పొట్టు పెసల్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నిటిని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని ఒక పల్చనాటి క్లాత్ తీసుకొని క్లాత్ మీద మనం ఇలా పరిచేసుకొని మంచిగా ఎండలో ఒక వన్ డే ఫుల్గా ఎండబెట్టేసేయాలి. సో ఎండిన తర్వాత అయితే ఇలా ఉంటుంది అనమాట. నేను వన్ డే ఫుల్గా ఎండలో పెట్టి అలాగే ఆ రోజు నైట్ మొత్తం ఫ్యాన్ గాలికి లోపల ఆరబెట్టాను అనమాట. సో ఆరిన తర్వాత చూసారా ఎంత బాగా డ్రై అయిపోయినాయో. టూ కేజెస్ గోధుమలు తీసుకున్న దానివల్ల అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అదే మీరు వన్ కేజీ గోధుమలు మాత్రం కొట్టించుకోవాలంటే దాంట్లో హాఫ్ తీసుకోవచ్చు, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. అలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను చేసే ఈ కొలతలు అయితే నాకు బాగా వస్తుంది చపాతీ సాఫ్ట్గా. మీరు ఇక్కడ చూసారంటే వీటన్నిటిని నేను మిషన్ కాడించడానికి అనేసి బకెట్లో వేసాను. మీరు చూడొచ్చు ఎంత బాగా ఎండిపోయాయో. ఇవి మెయిన్గా బాగా ఎండేంత వరకు ఎండలో పెట్టుకోవాలండి, అప్పుడే మనకి పిండి అనేది పాడవకుండా ఉంటుంది. సో నేను ఇందులోనే ఓట్స్ వేసుకుంటున్నా అండి. ఓట్స్ మరీ ఎక్కువ వేస్తే బంక వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే పిండి ఎక్కువ ఒకలాగా బంక బంకగా అలా వస్తుందండి, బాగుండదు కలిపేటప్పుడు కూడా. సో నేను ఇక్కడ హాఫ్ కిలో ఓట్స్ తీసుకున్నాను. ఆ హాఫ్ కిలో ఓట్స్ ప్యాకెట్లో త్రీ బై ఫోర్త్ అంటే ముక్కాలు భాగం వేసేసాను అనమాట. సో కాలు భాగం మాత్రం పెట్టాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసి ఉంటాను ఓట్స్. ఇవన్నీ ఓట్స్ వేయడం వల్ల మనకు చపాతీ సాఫ్ట్గా వస్తుంది. మెయిన్గా రాగులు, జొన్నలు, సద్దలు కలిపాం కాబట్టి మనకి చపాతీ కొంచెం గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అలా గట్టిగా రావకోకుండా ఉండడం కోసం గోధుమలతో పాటు ఈ ఓట్స్ కూడా మంచి సాఫ్ట్నెస్ అనేది ఇస్తుంది. సో వీటన్నిటిని మంచిగా కలిపేసుకొని మిషన్కి అయితే పట్టించేస్తాను నేను. మిషన్కి పట్టించేటప్పుడు జాగ్రత్తగా మనమే వెళ్ళి పట్టించుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు కొంచెం బరక బరకగా అలా వేయడం కానీ అలా లేకుండా సాఫ్ట్గా వాళ్ళకి చెప్పి పిండిని ఒకటికి నాలుగు సార్లుగా మిషన్లో వేయించి మంచిగా పిండిని అయితే ఆడించుకోవాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను పిండిని ఆడించేసాను. నాకు ఇక్కడ పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందనేది నేను చూపిస్తాను. పిండి అయితే ఈ ఇలా ఉండాలండి, అసలు ఎక్కడే కానీ రవ్వలాగా లేదా పొట్టులాగా కనిపించట్లేదు. మంచి fibre content. Even diabetes patients కానీ డైట్లో మాత్రం ఈ డైలీ ఒక టూ టు త్రీ రోటీస్ చేర్చుకున్నారంటే డయాబెటీస్ కూడా ఇంక్రీజ్ అవ్వదండి. ఇవి అన్ని సిరిధాన్యాలు వేసుకొని చేసుకోవడం వల్ల ఒక్క లాభం అయితే వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకు డయాబెటీస్ అనేది ఎక్కడ ఇంక్రీజ్ అవ్వదు. సో నేను వీటిని చపాతీ ఎలా చేయాలనేది చూపిస్తాను. సో రెండు కప్పుల పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని నార్మల్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో
వాటర్ని అయితే యాడ్ చేసేసి మంచి సాఫ్ట్ డవ్ లాగా మనం చపాతీ ముద్దనైతే కలిపేసుకుందాం. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఎక్కడా కానీ ఆయిల్ యాడ్ చేయలేదు. ఆయిల్ యాడ్ చేసుకోవాలంటే one to two spoons add చేయొచ్చు. నేనైతే డైట్ ఉండే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. సో అందుకోసం నేను ఆయిల్ యాడ్ చేయలేదు. లాస్ట్లో మాత్రం మన చపాతీ ముద్ద అంతా కలిపేసిన తర్వాత క్రాక్స్ రాకోకుండా ఉండడం కోసం అనేసి జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ని మాత్రం జస్ట్ ఇలా డవ్కి మొత్తం ఫుల్గా చపాతీ ముద్ద మొత్తం ఇలా పూసేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. ఎప్పుడైనా సరే మన చపాతీ పిండి ఎంత గట్టిగా ఒత్తుకుంటే అంత బాగా సాఫ్ట్గా వస్తే, అలాగే నాననివ్వాలి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, అప్పుడే చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఆ చపాతీ ముద్దలోంచి చిన్న చిన్న బాల్స్ తీసి చపాతీని అయితే చేశాను. మీరు ఇక్కడ చపాతీ ఎంత సాఫ్ట్గా వచ్చిందనేది చూడొచ్చు. నేను జస్ట్ తీసాను, వెంటనే కాలుతుంది కాబట్టి నేను తీయలేకపోతున్నాను. బట్ సాఫ్ట్నెస్ మాత్రం మీరు ఫీల్ అవ్వచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సో పిల్లలకి అలాంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకి గుమ్మడి గింజలు ఉంటాయి కదండి, పంకిన్ సీడ్స్, అవి ఇలా వేసేసి కాల్చిచ్చామంటే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూసేదానికి. అలాగే మనకి మంచి ప్రోటీన్, విటమిన్స్ అనేవి పుష్కలంగా చేరుతాయి ఈ చపాతీ ఒక్కటి తిన్నా కూడా. సో ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియో వచ్చిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching. Thank you.